Hello hi friends, welcome to my channel. మేమైతే అందరం నోము నోచుకోవడానికి విజయవాడ వెళ్తాము ప్రతి సంవత్సరం. అలాగే ఈ సంవత్సరం కూడా వెళ్ళాము. అండ్ ఫుల్ వీడియో చూసేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Full entertainment and family full video. Vijayawada అయితే రీచ్ అయిపోయాము, మా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళిపోయాము. అండ్ అక్కడ పూలమాలలు కడుతున్నారు దేవుడికి పూజ చేయడానికి పూలమాలలు. అండ్ మొత్తం వీడియో కూడా తీసాను, ఫుల్గా వాచ్ చేయండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ family అంటే ఉమ్మడిగా చేసుకుంటేనే అది family అంటారు. నా దృష్టిలో అయితే అందరూ హ్యాపీగా సంతోషంగా నోము నోచుకోవడం మాకు చాలా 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 ఇష్టం. నేను కూడా మా పెద్ద పిన్ని వాళ్ళ అందరికీ హెల్ప్ చేశాను. గౌరీదేవిని పూజిస్తాము. పిల్లలు కూడా చాలా హెల్ప్ చేశారు. అండ్ అందరూ బిజీ బిజీ వాళ్ళ వాళ్ళ పనుల్లోని ఈవినింగ్ కల్లా మొత్తం కంప్లీట్ చేసుకొని వంటలు అన్నీ చేసేసుకొని రెడీగా ఉండాలి పూజ కోసం కాబట్టి. అందుకే అందరూ త్వర త్వరగా చేసేసుకొని రెడీగా ఉండాలి. తర్వాత దేవుడి ప్రసాదం మినుములు బూరెలు చేసి ప్రసాదంగా పెడతాము. అది అందరూ పెట్టి చేసేదే. అండ్ గౌరీదేవి పూజ ప్రారంభమైంది. ఫస్ట్ పూ మన నోము నోచుకునే ముందు గౌరీదేవికి పూజ చేసుకోవాలి. పూజ చేసుకొని ఆశీర్వాదం తీసుకున్న తర్వాత, అంటే పూజ చేసినప్పుడు హెయిర్ లీవ్ చేసుకోకూడదని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదా, అందుకే మా పిన్ని వాళ్ళు కొంచెం హెయిర్ టై చేశారు. అండ్ తర్వాత హారతి ఇచ్చేసి గౌరీదేవిని లో లోపలికి ఆహ్వానం చేస్తాము. గౌరీదేవిని, గౌరమ్మ తల్లిని. అంటే family మొత్తం ఉన్నాక పిల్లల హడావిడి లేకపోతే ఎలాగా? మా ఫ్యామిలీలో పిల్లల హడావిడి ఎక్కువ, చాలా చాలా అంటే చాలా ఎక్కువ. అలాగే ఫన్, entertainment. ఇంకోండి వచ్చేసారు మాటల్లోనే, పిల్లలు అనగానే పిల్లలు వచ్చేసారు. మొత్తం గోల గోల హడావిడి చేసేసి ఎంత అంటే అంత ఎంజాయ్మెంట్గా చాలా సరదాగా ఆడుకున్నారు ఫుల్ ఫుల్గా. అలాగే కొట్టుకున్నారు కూడా. గోల గోల అల్లరి అంతే కదండి. పిల్లలుంటే ఆ సందడి ఆ సరదా వేరు. మొత్తం ఫ్యామిలీతో అలాగా జరుపుకున్నాము. ఇప్పుడు పూజ స్టార్ట్ చేసాము. ఈవినింగ్ వంటలన్నీ ప్రిపరేషన్ అంతా అయిపోయాక పూజ స్టార్ట్ చేసాము. మా బాబాయ్ అయితే నామాలు మంత్రాలు చదివేశారు.
ఓం సహిష్ణవే నమః. ఓం శత చతుస్తోర్యాయ నమః. ఓం భూతపాలినే నమః. ఓం విశ్వపురుషే నమః. ఓం విశ్వ విశ్వకాకృతే నమః.
ఇంకా చాలా family మెంబర్స్ అయితే రాలేదు, కొంచెం బిజీ బిజీ కొన్ని కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, దానివల్ల ఇంకా చాలామంది రాలేదు.
ఓం కళ్యాణ గురవే నమః. ఓం వేషాయ నమః. ఓం అపరంజాతాయ నమః. ఓం సమస్త గజాధారాయ నమః. ఓం సర్వేశ్వరప్రదాయ నమః.
ఇంకా నిండుగా ఉంటుంది పూజ.
ఓం ఆక్రంద శిలాచత్వభావే నమః.
చాలా అంటే family మొత్తం చేసుకుంటే అది ఆనందమే వేరు అసలు.
ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
నాకైతే చాలా ఇష్టం మా family, మా బాబాయ్లు, పిన్నిలు, అందరూ తాతయ్యలు, నానమ్మలు కలిసికట్టుగా పూజ చేసుకొని హ్యాపీగా ఉంటాము ఆ two days. Just chilling with sister and పిన్ని. కొంచెం అలాగా వీడియోస్ తీసుకొని కామెడీగా. This is my final outfit. మొత్తం పూజ అంతా అయిపోయాక అప్పుడు క్లిక్స్ తీసుకున్నాం. అంటే పూజకు ముందు కూడా చాలా క్లి పిక్స్ తీసుకున్నాను అనుకోండి. మన ఫొటోస్ అంటే ఆడవాళ్ళకి ఫొటోస్ అంటే ఇష్టం లేకుండా ఎలా ఉంటుంది చెప్పండి. అందుకే ఫొటోస్ అందరినీ తీసేసాను, నేను తీసుకున్నాను. And here this is my family నోము. ఇయర్కి వన్స్ కార్తీక పౌర్ణమి నోములు చూసి అందరూ మీరు కూడా మీ ఫ్యామిలీతో ఇలాగా చక్కగా పూజ చేసుకోండి. ఇంకా ఫైనల్ అయిపోయింది కాబట్టి హారతి హారతి ఇచ్చేశారు దేవుడికి.
శంభో శంకర, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, అరుణాచల శివ నమ శివాయ.
మేము ఫస్ట్ నుంచి పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటాం. పూజ అయిపోయిన తర్వాత భోజనాలకి ముందు అందరూ లైన్గా పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, బాబాయిలు, పిన్నులు అంత భేదం లేకుండా అందరూ పెద్దవాళ్ళకి కాలికి నమస్కారం చేసుకొని వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటారు. నాకు ఇంకా పెళ్ళి కాలేదు కాబట్టి అందరూ వివాహం అవ్వాలి వివాహం అవ్వాలి అని దీవించారు. ఇంకా సందడంతా ఇక్కడే ఉంటుంది. ఆ ఒక్కరోజు మాత్రం చాలా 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 ఫ్యామిలీతో ఎంజాయ్మెంట్ కానీ పూజ కానీ ఇంకా మొత్తం వేరే లెవెల్లో ఎంజాయ్ చేస్తాము.
మామూలుగా తెలుగులో చాలా ఉన్నాయి.
పెట్టండి ఫోటో ఫోటో తీ బాబు. వచ్చిందా బాగా ఈ ఫోటో? రాజమండ్రి మీ అత్తయ్య దిగాను.
అట్లేగు.
సకల విద్యా
This is my best and cute and lovely family. అయిపోయింది, పూజ అయిపోయింది, పిక్స్ దిగేసాం అందరం, మా బాబాయిలు మొత్తం. ఇమేజెస్ అయితే పెట్టేశాను. ఫుల్గా వీడియో చూడండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.